కథా శీర్షిక ఆషాడం పెళ్ళి కొడుకు. రచించిన వారు డాక్టర్ జి భవానీ కృష్ణమూర్తి గారు. చదువుతుంది సౌజన్య పతివాడ. ప్రకాష్ బాల్కనీలో నిలబడి ఉన్నాడు. పౌర్ణమి నాటి చంద్రుడు వెన్నెలలు వెదజల్లుతుంటే చల్లగాలి మృదువుగా తాకుతూ పరవశింపజేస్తుంది. చంద్రబింబంలో తన పూర్ణ ముఖం చిలిపిగా కవ్విస్తున్నట్లు అనిపిస్తుంటే అప్రయత్నంగా మునివేళ్లతో తన పెదవులు నిమురుకున్నాడు ప్రకాష్. అసహనంగా నిట్టూరుస్తూ అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు. అతని మనసు గతంలోకి జారుకుంది. ప్రకాష్, పూర్ణ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. హైదరాబాద్లో ఒక మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నారు. సహోద్యోగులుగా అయిన వారి పరిచయం క్రమంగా ప్రేమగా మారింది. పూర్ణ గోదావరి జిల్లాలోని ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. చదువయ్యాక హైదరాబాద్లో ఉద్యోగం రావడంతో వర్కింగ్ విమెన్స్ హాస్టల్లో ఉంటుంది. ప్రకాష్ కడప జిల్లావాసి. ఉద్యోగంలో చేరినప్పుడు ఇద్దరూ మిత్రులతో కలిసి ఉన్న పూర్ణతో పెళ్లి అనుకున్నాక లోన్ తీసుకుని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కొనేశాడు ప్రకాష్. కులాలు వేరైనా ఇరువురి పెద్దలు అంగీకరించి పెళ్లి జరిపించారు. వారి ఆనందానికి అవధుల్లేవు. తొలి రాత్రి తెల్ల చీర కట్టుకుని మల్లెపూలు పరిమళాలను మోసుకుంటూ పాల గ్లాస్తో అడుగులో అడుగు వేసుకుంటూ పడక గదిలోకి పూర్ణ రాగానే ఇక ఆగలేనన్నట్లు గబుక్కున ఆమెని వాటేసుకున్నాడు ప్రకాష్. ఆ హఠాత్ పరిణామానికి ఉలిక్కిపడి చేతిలోని పాల గ్లాస్ వదిలేసింది పూర్ణ. భయంతో కెవ్వున అరవబోతుంటే అతని పెదవులు ఆమె పెదవులను మూసేశాయి. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. మెల్లగా ఆమె ముఖంలో భయం పోయి సిగ్గు ఆవహించుకుంది. అంతలోనే చిరుకోపం ప్రదర్శిస్తూ, ఏంటి తొందర, హడలు కొట్టేశారు, పాలన్నీ ఒలికిపోయాయి చూడండి అని అంది పూర్ణ కింద ఒలికిన పాలని చూపిస్తూ. పోతే పోని, ఆస్వాదించడానికి ఎన్ని అందాలు నా ఎదురుగా ఉంటే ఆ పాలెందుకు అని చిలిపిగా నవ్వుతూ కన్ను గీటాడు ప్రకాష్. సిగ్గుపడి అతని ఎదలో ముఖం దాచుకుంది పూర్ణ. పాలు చిందడంతో తడిసిన ఆమె చీర్ని అక్కడే వదిలేసి ఆమెని మాత్రం బెడ్ మీదికి తీసుకెళ్లాడు ప్రకాష్. ఆ రాత్రి ఇద్దరికీ శివరాత్రి అయింది. వారిని కిటికీలో నుంచి చూసిన చిలిపి చందమామ మబ్బుల చాటికి తప్పుకున్నాడు. మూడు నిద్రలయ్యేసరికి ఆడవారికి సహజంగా వచ్చే నెలసరి ఇబ్బంది. ఆ తర్వాత ఆషాఢం అన్నారు. తను హైదరాబాద్ వచ్చేశాడు. శ్రావణమాసం వచ్చే వరకు ఆగవలసిందే. అత్తవారు వారితో ఉండదు కదా పర్వాలేదని అతని తల్లిదండ్రులు అన్నా పూర్ణ తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. పూర్ణ ఇక్కడికి రాకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ అని అనుమతి తీసుకుని పుట్టింట్లోనే ఉండిపోయింది తల్లిదండ్రుల సలహాతో. అందుకే తనకి విరహ బాధ. జేబులో నుంచి సెల్ తీసి వీడియో కాల్ చేశాడు. పూర్ణ లైన్లోకి రాగానే చప్పుడయ్యేలా ముద్దు పెట్టేశాడు. ఏంటిది అని ముద్దు ముద్దుగా విసుక్కుంది పూర్ణ. ఏం చేయను, వెన్నెలంతా వేడిగా ఒళ్ళంతా అని అంటూ దీనంగా ముఖం పెట్టాడు ప్రకాష్. తను ముద్దు పెట్టి, ఆషాఢం తప్పదు శ్రీవారు, ఇంకెంత పది రోజులేగా అని అంది కొంటెగా నవ్వుతూ. పది రోజులా అంటే రెండు వందల నలభై గంటలు. అమ్మో నా వల్ల కాదు దేవి అని బొంగమూతి పెట్టాడు ప్రకాష్. తప్పదు స్వామి అని అంది పూర్ణ. ఈ ఆషాఢం సెంటిమెంట్ ఎవడు కనిపెట్టాడో గాని వాళ్ళని అని కోపంగా అన్నాడు ప్రకాష్. పెద్దలు పెట్టిన ఆచారాలు సంప్రదాయాలు మనకోసమే కదా అని అంది పూర్ణ. మాటలతో, ఫోన్లోని సరసాలతో, విరహగీతాలతో నిద్రలేని రాత్రి గడిపి తెల్లవారుతుండగా లోపలికొచ్చి దిండుని తోడు చేసుకొని నిద్రలోకి జారుకున్నాడు ప్రకాష్. సమాప్తం. ఈ కథ ఎలా అనిపించింది అనేది కింద కమెంట్స్లో మాతో తెలియజేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ వినడానికి stay tuned to Tapasvi Manoharam audio stories.